చికెన్ అయితే సూపర్గా రెడీ అయిందండి, చాలా బాగుంది. మంచి స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంది. చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బిర్యానీ అయితే చూద్దాం. బిర్యానీ కూడా బాగుంది, బిర్యానీ రెడీ అయిపోయింది. ఫ్రై చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. బాగా ఎక్కువ డ్రై అయిపోయినట్టుంది బిర్యానీ ఫ్రై. ఇది బాగుంది, సూపర్గా ఉంది ఫ్రై కూడా. ఇది తెలంగాణ బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ కూర రెడీ అయిపోయింది, ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దేవుడికి సమర్పించి తినేయడమే. అడవి అంటే సూపర్ ఉంటుంది అన్నమాట, ఫారెస్ట్ ఇది చాలా బాగుంటది. వాళ్ళు అక్కడ జనం అందరూ వచ్చారు కదా, చెట్లు లోపలికి వెళ్ళిపోయారు, ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారో కూడా తెలియదు. అంత అలాగా లోపలికి ఎంత లెక్కైనా పెట్టుకోవచ్చు అన్నమాట, చాలా బాగుంటది ఇక్కడ. ఇది తెలంగాణలోని కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కిష్టారం సత్తెమ్మ తల్లి గుడి అండి.
నా కోసం ఎలా చూస్తుందా?
ఇక్కడ అడవిలో ఉంటది ఈ గుడి అంతా కూడా. కూర అయితే బాగుంది, చికెన్ బిర్యానీ అయితే బాగుంది, చికెన్ అయితే సూపర్. పూర్తి వీడియో చూడాలనుకుంటే లింక్ ఉంది, క్లిక్ చేయండి, పూర్తి వీడియో చూడొచ్చు.